ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి సామూహికంగా జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ జూన్ ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. వివరాన్ని కూడా త్వరలో వీడియో చేస్తాను, రాశి ఫలితాల తర్వాత చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. సన్ ఇంకా ఒకటి తీసుకుందాం. Knight of wands. జీవితంలో అనేక ప్రశ్నలు సమాధానం చెప్పాల్సిన అవకాశం, అవసరం, పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉంటాయి. ప్రతిదీ జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. ఊహించని ప్రశ్నలు, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనబడుతుంది. మనం ఏం చేసినా కానీ, ఎలా ఉన్నా కానీ మనకి ఎదుర్కొన్న సపోర్ట్ దొరుకుతుంది అనే ధైర్యము, అరే మనం తప్పు చేస్తున్నాము అనేటువంటి ఒక విచారము, అంతర్మథనం రెండు కొనసాగుతూ ఉంటాయి. సలహాలు ఇస్తూ ఉంటారు. సలహా కాదంటే ఎలా, అవునంటే ఎలా, మీకు రెండు పక్కల రెండు కత్తులు పెట్టినట్టుగా ఉండి ఇటుకు తిన్నా కానీ కత్తి గుచ్చుకుంటుంది. అలా సినిమాల్లో చూడండి, పాత సినిమా హీరోని పట్టుకొస్తే నాలుగు పక్కల నాలుగు బరిసెలు పెడితే ఏ పక్క తిన్నా బరిసె గుచ్చుకుంటుంది, బల్యం. అలా కార్నర్ అయి ఉంటారు. మీ తెలివికి, మీ సహనానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. లాజికల్గా ఆలోచించాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సలహా అడగండి, ఇచ్చిన సలహాని ఎంతవరకు మీరు చేయగలుగుతారు, ఎంతవరకు మీకు వర్కౌట్ అవుతుంది అది ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడద్దు. మీరు చేసే పనిని మీకంటే పెద్దవాళ్ళకి ఓ మాట చెప్పేసి చెయ్యండి. ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, పర్మిషన్ తీసుకోకపోయినా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అలవాటు చేసుకోండి. పదిహేను రోజులు కూడా మొదటి నాలుగైదు రోజులు తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of wands, present ten of wands, future hanged man. ఇదే చెప్తుంది మళ్ళా. గతంలో అన్ని అవకాశాలు ఉన్నా కానీ, అన్నీ ఉన్నా కానీ చివరిదాకా వచ్చి అలా ఆగిపోవడము, కారణం తెలియదు, ఎందువల్ల మీకు మూమెంట్ రావట్లేదు, కోరుకుంది ఎందుకు పొందలేకపోతున్నారు, కారణం తెలియని పరిస్థితి. ప్రస్తుతం అన్ని పనులు మీరే చేసుకోవాలి. మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది, ఉద్యోగంలో ఒత్తిడి, ఇంట్లో ఒత్తిడి, ప్రయాణాలు, శరీరం తట్టుకోవడం కష్టమవుతూ ఉంటుంది.
చివరి నిమిషంలో మీ వర్క్ వచ్చేస్తూ ఉంటుంది, ఏదో పని ప్రెషర్ అయిపోతుంది, పరిగెట్టాలి, ఎలా పరిగెట్టాలి, ఏది అడ్జస్ట్ చేయాలి అర్థం కాని పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండండి. పదో తారీఖు దాకా ఈ ఒత్తిడి ఉంటుంది మీకు. పదో తారీఖు తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు ఒత్తిడి తీవ్రత తగ్గుతుంది. ఫ్యూచర్ కార్డులో హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటారు, టెన్షన్ తగ్గించుకుంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరేమన్నా కానీ మీ పని మీరు చేసుకోవడం అలవాటు చేసుకోండి. పళ్ళుని చెట్టునే రాయి పెట్టి కొడతారు, ఏదో రాయి దగ్గర పండు పడకపోతుందా అని. మీరు పళ్ళుని చెట్టు లాంటి వాళ్ళ భావన చేసుకోవాలి, సహనం అలవాటు చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టూ ఆఫ్ కప్స్, సామాజికంగా హై ప్రిస్టస్. రెండు చోట్ల కూడా కుటుంబంలో సమాజంలో రెండింటిలోనూ కలవాలి, ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోవాలి. Give and take policy. సలహా తీసుకోవాలి, సలహా ఇవ్వాలి. సహాయం చేసినా సహాయం తీసుకుని కొంత కండిషనల్గా ఉంటూ ఉంటుంది. అది మీరు పెడుతున్నారా కండిషన్, పక్క వాళ్ళు పెడుతున్నారా అంటే సిచ్యుయేషన్ బట్టి మారిపోతూ ఉంటుంది. అందువల్ల అందరితో కలవాలి, మైండ్ ఓపెన్ చేసి మాట్లాడాలి. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, మీరు చేసిన ప్రతి పని మీద అబ్జర్వేషన్ ఉంటుంది కుటుంబంలో. అందువల్ల జాగ్రత్తగా ఎవరు మీకు వేలెత్తి చూపించలేకుండా మీరు ప్రవర్తించడం నేర్చుకోవాలి. సామాజికంగా కూడా అందరితో కలవాలి, మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి, మాట్లాడుతూ ఉండాలి, అందరితో కలవాలి. లేకపోతే జీవితం అందరికీ ఒంటరితనంతో వేదన మిగులుతుంది, అస్తవ్యస్తంగా అయిపోతుంది జీవితం అంతా కూడా ఈ పదిహేను రోజుల కాలం కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? The world బాగుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఏం లేవు, సక్సెస్ ఉంటుంది, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఎన్ని సమస్యలున్నా ఎలా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం గడుపుతారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Three of cups. మీరు ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా, నోటీస్ నోటీస్ పీరియడ్లో ఉన్నా కానీ మీకు కొత్త జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఏదైనా పరిచయం అవుతారు, సలహా సంప్రదింపులు ఉంటాయి. Within family members, within close circle నుంచి మీకు రెఫరెన్స్ ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు కూడా బాగుంటుంది. గుర్తింపు గౌరవాలు వస్తే ఆర్థికంగా మంచి బలపడతారు. పెద్ద పెద్ద వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు మీ దగ్గర సలహాలు తీసుకుంటూ ఉంటారు. ధర్మంగా ధార్మికంగా ఉండే ప్రయత్నం చేస్తారు. మోసం చేయకుండా వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తారు. అంటే అందరూ మోసం చేస్తారు, ఇంకా కొన్ని వ్యాపారాలు మోసాలు ఉంటాయి. వ్యాప మోసం చేయకుండా వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగానే ఉంటుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. కొంచెం ఫస్ట్ వారం అంతా కూడా కొంత టైట్నెస్ ఉంటుంది. మీకు రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. మీ పరిస్థితి తెలిసినా కానీ మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు, అలా వాయిదాలు పడుతూ ఉంటాయి డబ్బులు. కానీ కొంచెం సహనం తట్టుకోవాలి, తప్పదు. రెండో వారంలో సర్దుకుంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఆరోగ్యం విషయంలో నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అది మీకు కొంచెం వయసు ఎక్కువ ఉంటే కనుక వయసు రీత్యా వచ్చేటువంటి ఇబ్బందులు అవి ఎదుర్కొంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఆరోగ్యం విషయంలో. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
మెజిషియన్. బాగుంటుంది, అన్నీ కలిసి వస్తాయి మీకు, ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి సమస్యని మీదైన శైలిలో మీరు పరిష్కారం చేసుకుంటారు. సమస్యలు ఎన్నున్నా, ఎన్ని రకాల ఇబ్బందులు వస్తున్నా, ఏమైనా కానీ మీరు ఎదుర్కొని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అందులో మీకు మంచి అవకాశం వస్తుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ఇది కూడా అదే వచ్చింది. సామాజికంగా టూ ఆఫ్ హై ప్రిస్టెస్. మిమ్మల్ని మీరు మీ ఉనికి మీరు చాటుకోవాలి, చాటుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలిసింది చెప్పండి, మొహమాట పడద్దు. మిస్టేక్స్ చేస్తే కరెక్షన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ten of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Two of swords. మగవారికి సంబంధించి జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. కొత్త ఆలోచనలు, జీవన గమనంలో మార్పులు, జీవన శైలిలో మార్పులు, మార్పు అందిపుచ్చుకోవాలి. వచ్చిన అవకాశం వదులుకోకుండా చేజిక్కించుకోవాలి. అవకాశం అస్తమానం రాదు, వచ్చిన దాన్ని చేజిక్కించుకోవాలి. జీవితంలో మారే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ అన్నింటిలోనూ మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. ఆడవారికి సంబంధించి మోసపోయే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీ పర్సనల్ మ్యాటర్స్, ఫ్యామిలీ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. అలాగే వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్, ఫ్యామిలీ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, అడగద్దు. అడిగితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు, చెప్పుడు మాటలు చెప్పొద్దు, వినొద్దు. టచ్ మీ నాట్లాగా ఉండండి అందరితోటి కూడా. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది. భార్యాభర్త వేరే వేరే ఉండే చోటుకు వస్తారు. అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. అనుకూల వాతావరణం అంతా ఉండదు, బాగుంటుంది. సంతానపరంగా కూడా ఒక అవకాశం ఏదైనా వచ్చి పోయే అవకాశం ఉంటుంది. పోగొట్టుకుండా చూసుకోండి. సంతానపరంగా సంతానానికి సంబంధించి ఏదైనా ఒక అవకాశం వచ్చే అవకాశం వదులుకోవద్దు. అంటే పిల్లల కాలేజీ చదువులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ సంతానపరంగా మంచి ఛాన్స్ మిస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అలా మిస్ అవ్వకుండా చూసుకోండి. విద్యార్థులు పిల్లలు పర్వాలేదు, ధైర్యంగా ఉండాలి, సహనంగా ఉండాలి. అందరూ సలహాలు చెప్తారు. ఏ సలహా తీసుకోకపోతే, ఏది చేయకపోతే ఎవరు ఎలా ఫీల్ అవుతారో అని భయం. ఒత్తిడి జయించండి, మనోధైర్యాన్ని పెంచుకోండి, మిమ్మల్ని మీరు చూపించుకునే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారిగా తెలుసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of swords. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి. Queen of wands. Krittika నక్షత్రం వాళ్ళకి కొంత భారం పెరిగిపోతుంది. మొదటి వారం అంతా కూడా చాలా లోడ్ ఎక్కువ ఉంటుంది. రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటారు. మీ పని మీ పక్క వాళ్ళ పని మీరు చేయాల్సి వస్తుంది. అవసరం ఉన్న లేకపోయినా అనవసరం ప్రయాణాలు, శ్రమ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఒత్తిడి అధికంగా ఉంటుంది, తట్టుకోవాలి.
రోహిణి వాళ్ళకి బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఉండవు. లైఫ్లో హ్యాపీగా పీస్ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. సమస్యలు ఉండవు, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉంటారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. మృగశిర వాళ్ళకి ఈ నెగిటివ్ ఫలితాలు మృగశిర వాళ్ళకి కనబడుతున్నాయి. తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, నరఘోష అధికంగా ఉంటుంది, కొంత అనారోగ్య సూచనలు లాంటివి ఏమైనా కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరం సలహాలు వినొద్దు, అనవసరం సలహాలు ఇవ్వద్దు. ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్లో ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? Wheel of fortune. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, పూర్తిగా నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి. మీ జాతకం పరిశీలించిన అవసరమైతే పరిహారం చేయించుకోండి. నవగ్రహాలు పూజించండి, నవగ్రహ హోమం చేయించుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్. ఇంకా కార్డు తీసుకుందాం. చారియట్. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, లేదా దత్తాత్రేయ షోడశాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి. దత్తాత్రేయ కవచం చదువుకోండి, దత్తాత్రేయ షోడశాక్షరి మంత్రం జపం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? Page of swords. మీరు వడక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బొం వటకాయ ఆపదద్రణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం బొం స్వాహ. వడక భైరవ హోమం చేయించుకోండి, భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా జూన్ ఒకటో తారీఖు జరుగుతాయి. లేట్ కష్టం వస్తుంది, చూడండి. శుభం భూయాత్.